నా బాగా జరిగింది స్వామి.
ఏం జరిగింది?
నా పిల్లుడు బాగా హాస్పిటల్ ఉన్నా తిరుపతిలో, రక్త కణాలు పూర్తి డౌన్, రక్త కణాలు ఈ స్వామికి ఏ కొంచెం జాతర చేసిన అమ్మ అంతా నేను తల్లి నా బిడ్డ బాగుండాలని చెప్పి అక్కడే డాక్టర్ చెప్పుకొని వెనకుండా వచ్చేసిన.
ఏది
ఇక్కడికి వచ్చే పూర్తి కణాలు ధైర్యపోయినాయి. అక్కడ చూపించాను గుంటకల్లో, మీ బిడ్డని ఎక్కడైతే చూపించి అక్కడే చూపించాను డాక్టర్ అన్నాడు. సరే ఏడ్చుకుంటా ఏం తల్లి జాతర చేసాను నాకు ఇమాలు చేసామని ఇంటికి పోయినా రెండు లక్షల యాభై వేలు పోయినాయి కణాలు ఒక నైట్కి.
ఎంత
మల్లె పూలు నిమ్మకాయ ముచ్చుడు అన్నావు ఫోన్లో, పూర్తి పలచ డౌను,
ఎన్ని అయిపోయినాయి ఫస్ట్? ఎన్ని లక్షలు అయిపోయినాయి?
పూర్తి డౌను. ఇక్కడికి వచ్చే పూర్తి డౌను. నేను అనుకుని బాధపడినా, ఇంత జాతర చేసి ఇంత భోజనం పెట్టుకొని నాకు అమ్మ ఇటు చేసిందని బాధపడకపోయినా. పోయి గుంటకల్లో చూపించిన, ఎందుకంటే నేను దూరం దూరం పోవాలి కదా. అప్పుడు చూపించే పూర్తి డౌన్ ఉన్నాడు. మమ్మల్ని నుంచి తిరుపతి పోండి మీరు ఎక్కడ చూపించాని వాళ్ళు అన్నారు. మల్లెపూలు నిమ్మకాయ ముచ్చిపోయినా కూడా చూపించా, మల్లెపూలు నిమ్మకాయ ముచ్చి ఉన్నావు.
మళ్ళీ ఇప్పుడు యాడు యాడు మళ్ళీ ఇప్పుడు ఇచ్చింటే
ఏం చేసావు స్వామి? ముచ్చుడు పోయి ఉన్నావు, బడిగా ముచ్చు పోన్నావు. పోయినా గుర్తు తాకుతానే పూర్తి పనుకున్నాడు బండిలో. మేమంతా ఏడుచుకుంటా పోతున్నాం బండిలో, మేము తిరుపతి బాల్ లేట్ అవుతుంది, ఎట్ట చేయాలి ఎట్ట చేయాలి. ఇంటికి పోయి తెల్లదానికల్లా రెండు లక్షల యాభై వేలు పెరిగినాయి కణాలు తెల్ల తెరికి. నాకు ఇస్తే బాగా అయింది,
ఏమి ఏమిచ్చింది?
ఇది యాప్ సెట్ కొట్టే స్వామి. ఆ యాప్ సెట్ కొట్టేందులో నాకు ఇక్కడ బ్లాక్ అయింది. జగన్మోహన్ రెడ్డి రాయంపేట కడప, రాయంపేటలో మెయిన్ డాక్టర్ అయినా అరవై వేలు ఖర్చు వస్తుంది, ఆపరేషన్ చేయాలన్నాడు. ఇక్కడ ఇక్కడ ఈ సర్జరీ ఇక్కడ ఇక్కడ చేయాలన్నాడు. ఇక్కడ సర్జరీ చేయాలంటే పున్నా, ఎందుకంటే నా చూసి కదా ఇంట్లో ఇబ్బంది అని పూనుకున్నా. ఆ అమౌంట్గా పంపితే యూట్యూబ్లో చూశాను నేను, మా తమ్ముడు కోటి నుంచి పంపించుంటే ఫస్ట్ స్టార్టింగ్ అదే స్వామి నాకు జరిగింది. ఇక్కడికి వచ్చిన ధర్మంగా ఇప్పుడు నాలుగు లక్షలు లెక్క సంపాదించాను, నాలుగు లక్షలు సంపాదించాను
నల్ల చేపసుకున్నావు చెవులు బాగా
సార్. అన్నీ బాగున్నాయి సార్. ఇప్పుడు బండగానే పగలుతుంది స్వామి,
మళ్ళీ
బండగానే పడుతుంది స్వామి అట్లా పరిస్థితి.
నా కొన్నింటికి ఇచ్చినావా?
అమ్మ ముత్యాలమ్మ నీ కొడలు కొంత పోతా తెల్ల చంపినా ఈ నేను రెండు రోజులు అన్నాడు. అంటే నీ కర్మ నేను పోతాను ఇటు మలుకున్నా, ఒరే ఒరే ఎత్తుకోమోదురా అనిపించా. ఈగుంటే ఫోన్ లైన్ రచ్చింది కానీ వెనక్కి వచ్చిన, నీకు ఫోన్ చేస్తే ఫోన్ అందుబాటులో లేవంటే వెనక్కి మలుకున్నా ఇచ్చారు. అందులో ఒకరు స్వామి నాకేంటంటే స్వామి ఒక రూటు సంపాదించిన, ఒక దానికి వచ్చిన లక్ష్యంగా నువ్వు చెప్పినట్టు నీకు చేసిన, నాకేమో జవాలే బాగా చేసినావు స్వామి, నాకు ఆమె అన్నీ చూసుకోవాలి ఇంకా నన్ను ఇప్పుడు.
చనిపోయి సంవత్సరం నుంచి తిరుగుతాను, ఐదారేళ్ళు అవుతుంది, పదేళ్ళు అవుతుంది అన్నారు. వీటికి తిరగద్దు, మా ఆయన చనిపోతేనే చెప్పినారు ఇట్లా అవ్వ ఇట్లా వస్తుందని. వీటికి వచ్చినాక సంవత్సరం లోపలే తెగిపోయింది. తెగిపోయిందవ్వ.
నేనేమి ఆ కోటికే టెన్ సాబుద్ది మాట నీకు నీకు డబ్బులు వచ్చేస్తాడు ఎత్తను మాట ఇచ్చిన అబద్ధం నేను ఏమే ఏమంటే మాట చెప్పు.
ఇచ్చినావా ఇచ్చినావా ఫస్ట్ సారే ఇచ్చినావు. ఆ పొద్దు కేసు తెగిపోతుంది, ఏంటికి వచ్చినారంటే ఇట్లా తిరుగుతానమ్మా అంటే తెగిపోతుందమ్మా అన్నావు.
ఆ కేసు చేస్తాబద్దు మాటనా?
మాటేవా
కేసు తెగితే నిన్ను పట్టుకుంటా, కేసు తెగిపోతే నన్ను పట్టుకున్నాడు అబద్ధం.
అడిగినావా?
ఎవరైనా
ఆ పొద్దు నిన్ను పట్టుకుంటానన్నావా? సంవత్సరం లోపలే తెంపుతానన్నావా? ఆరు నెలలకే తెగిందవా? ఆరు నెలల తర్వాత కేసు వేసిండేది రెండు నెలలకి వేసినాము. అట్లా సంవత్సరం అయినా కూడా ఆరు నెలలకే తెంపేసిందవ్వా.
మాటగా చెప్పినాను, నేను చెప్పిన డేట్ తగ్గిందా లేదా?
తప్పలేదవా? నెగ్గిందవా?
మా కోటికే ఫలాంటి తెగుతుంది.
రిజల్ట్ నీకు తెలుసావా? తెలిసే చేస్తాను. మాకు అసలు ఇక్కడికి వచ్చే ఛార్జీ లేకపోయింది, ఛార్జీ లేకపోయింది. మా ఆయన పని చేసేవాడు, ఇంట్లో వాడు పోయినాడని ఏడ్చుకుంటూ వచ్చినాము మేము. ఇప్పుడు కూడా మాకు ఎవరు లేరు అన్నట్లున్నాం మేము కూడా. పిల్లలు ఇద్దరే చదివిస్తాను, ఏమీ లేకున్నా కూడా అవై చదివిస్తాను.
కాదు, ఉద్యోగాలు ఇప్పిస్తాను, ఆ ఐదేసులు ఆ బిల్లు వచ్చేసరి ఎస్తా.
దానికి వచ్చినాము. నమ్మకం ఉండిన దానికే దూరం వచ్చినాం.
నేను సంతానం ఇస్తాను, నా పేరు పెడతావా?
పెడతాం.
మళ్ళీ ఇచ్చినాక ఆ బిడ్డ ఒప్పుకోను. అట్లయితే రా, లేకుంటే లేదు.
ఎలా ఒప్పుకోను. పెడతాం పెడతాం.
పెడతాంలే.
సంతానం ఇచ్చావు మాకు మరి. పిల్లలు అయినారు మరి. ఇటుకొచ్చినాకే సంతానం ఇచ్చినావు, అన్ని ఇచ్చినావు మరి. అప్పులు పాలైటమే అంత అయిపోయినవి.
మరి లేకపోతే అప్పుల పాలైనాము.
బాగైందా మాకు ఇప్పుడు.
అప్పులోటి తెంపితే నువ్వు అవ్వ నువ్వు గడువు పడేటట్లా.
ఏమని
ఏమైనా ఇస్తామని ఇచ్చింటివి. ఇంకా ఈ బాబు పుట్టినాడు, ఈడు వచ్చినాక బాబు పుట్టినాడు. ఈ ముగ్గురు పిల్లకాయలు ఈడే పుట్టినారు. అయింది మరి, అయిన దానికి మరి నీ వద్దకు వచ్చింది దూరం మరి.
ఆ పిల్లని ఎత్తుకొని నా గుడి చుట్టూ ఐదు ఐదు చుట్టూ తిరిగి ఆ నాలుగు కాయ కొట్టుకొచ్చుకో. ఓ పండు గుళ్ళో పండు పిసుకు పట్టు.
ఏడా
నీ పిసుకు ఆ పిల్ల నీ నీ మాట అవుతాడు. ఆ చుట్టూ తిరిగే వరకు ఆ డేటు వెనక ముందు అవుతుంది. డేట్ కరెక్ట్ నీకు మాట్లాడాలి అట్లా.
అవుతుంది.
మరి ఆ డేట్ కరెక్ట్ కావాలంటే మీ గురువులు చెప్తాయా?
చెప్తా.
ఆ ఉలుసారి డేట్ ఏముందో ఉలుసారి తగల. ఆ నీరు గుట్టున్నాయి. నీ డే డేట్ ఎప్పుడు కడుపు నొత్తాను, నీకు కడుపు నొత్తాను.
నస్తుంది నస్తుంది.
అవునా కాదా? అయితే నాకెట కొత్తు, నువ్వు కొత్త కదా వచ్చింది. ఆ కడుపు నొత్తి నాకెట కొత్తు. ఆ శివ రెండు ఆకులు జై శ్రీరామ జై హనుమ అని రెండు రోజులు రెండు ఆకులు నీళ్ళు వసుకుని తల పెట్టుకో. ఇట్లా పెట్టుకొని జై శ్రీరామ అని తిరగాలి రెండు రోజులు. ఈ కడుపు నొప్పి పోతుంది. ఇది జై బాగా రాముని సీతకి ఆకుపూజ పెట్టేలా
ఎంత
కట్టిస్తాంలే.
తొమ్మిది సోమవారం పుట్టుపాల వేళ.
పుట్టపాలు తొమ్మిది సోమవారం. సరే.
ఆ డేట్ కరెక్ట్ డేట్ ఏముందో ఉడిచా తగలదు. నెల ఐదు తగల. మిమ్మల్ని నుంచి బయటకు పెట్టిన ఎంత చేస్తావా?
పంతొమ్మిది.
ఈ పిల్లలు పోయి అడుగు కాయ కొట్టుకో.
సరే.
నీ కాయ మాంగుడు మాంకాయ కొట్టురా అడుగు ఏడ కట్టండి.
కాయ అంటే ఇవ్వ ఏమన్నా.
ఇరునా రా బాబా.
తాత
అంతేనా? ఓ పెద్ద పని నాతో అవుతుంది, నాతో అవుతుంది ఇది.
మాట మాట కూడా
నువ్వు రావద్దా? జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా, జై హనుమా.
నూలుగు అవ్వ అడుగుతుంది కదా, నూలుగు.
నువ్వు నువ్వు చేయలేదా?
అల్కానైందా చెప్పు.
ఈ కాళ్ళు చేయాలంటే ఆంజనేయుడికి సౌండ్ తొలిచాకు తాలిపాకు దంచి జై ఆంజనేయ అని ఇక్కడ
సరే సరే ఠీకే.
బాగా అయినాక ఆంజనేయం గదిండి.
ఓకే.
కొడుకైతే నీ పేరు పెడతాను. నీ కొడుకు ఇస్తా మాట ఇచ్చినా నీ నీ మనవడు అయినా లేదా?
వచ్చినావా? అయినాడా
అయినాడంటే అయినాడను, లేదంటే లేదన్నా.
అయినాడా అయినాడా లేదు అయినాడా అయినాకేం పేరు పెట్టాలా అంటే
ముత్తా శివ పెడతావా, ముత్తా సాయి పెడతావా, ముత్తా గంగరాజు పెడతావా?
నువ్వు ఏదంటే అదే.
నీ పేరు చేసేత యాదని పెట్టుకో. ముత్తా శివన్న పెట్టుకో, ముత్తా గంగరాజున పెట్టుకో, ముత్తా సాయి అన్న పెట్టుకో. ఈ మూడు దాంట్లో యాదం చేసేసుకో.
స్వామి
ముత్తా సాయి పెట్టుకుంటావా?
ముత్యాల స్వామి.
ముత్తా సాయి ఏరా ఇప్పుడు సాయిబాబా తిరుమ బాబా పేరు పెట్టుకో, నీకు అన్ని కలుగుతాయి. వచ్చింటే వచ్చినాము, ఒడి పెట్టినాము, ఏమో మళ్ళీ మొక్కున్నాము, వచ్చినాము ఏమో.
ఇక్కడ మొక్కొని నా కొడుకు మంచి సీట్ రావాలా, నేను అనుకున్న దాంట్లో అక్కడే రావాలని మొక్కొని పోయినాను. ఒడిబియ్యం వేస్తానని అనుకొని పోయినాను స్వామి. అది అనుకున్నాను, వచ్చింది. నేను కొన్ని రోజులు రాలేదు. నా కలబ్లో అది ఇది అంతా వచ్చేది. దానికోసం నేను వచ్చి ఒడిబియ్యం పెట్టి పోవాలని వచ్చినాను స్వామి. నేను ఇప్పుడు ఇప్పుడు
మరి సరే, నీకు బాగా అన్ని అన్ని పచ్చి మార్కులు కొట్టి నేను చదువు అయిపోయి జాబ్ ఇప్పిస్తాను, మంచి జాబ్ ఇప్పిస్తాను. ఫస్ట్ నీకే ఫస్ట్ జాబ్ ఇప్పిస్తా.
సరే సార్,
ఇప్పుడు నీకు నాకు మాట, జాబ్ వస్తే నిన్ను పట్టుకుంటా, జాబ్ రాకపోతే నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
అలాగే సార్.
ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావే మాట
జాబ్ రావాలని వచ్చినా స్వామి, వచ్చి.
డెలివరీ బాగా అయిందే?
బాగానే.
అదే అట్లా చెప్పండి మరి.
మళ్ళీ ఇట్లా ఆపేట ఒప్పుకోను, అట్ అట్టే మళ్ళీ ఇచ్చినాక ఆపేట ఒప్పుకోను.
పెడతామావా నీ పేరు పాలు పట్టుకో. నీ మీద నమ్మకం ఉండే వచ్చిండా మావ ఇడాకి ఇంత దూరం.
వచ్చినాను.
మరి గేట్ వెనక ముందు అవుతుంది
ఎంత ముందరే అవుతాను.
గేటు. మంచి జూనియర్స్ పెట్టినమ్మా. చదువుకో. మళ్ళీ ఇచ్చినాక పెట్టుకో.
లేదు తాత
లేదు లేదు
ముత్తా సాయి పెట్టాల, ముత్తా సాయి
ముత్యాసారి. సరే సార్, నీ పేరే పెడతాను.
సరే అవ్వా
సాయిబాబా రోజు ఇప్పుడు పేరు ఫిక్స్.
ఫిక్స్.
ముత్తా సాయి. మళ్ళీ అయినాక ఒక ఇరవై ఐదు కేజీ శనగలు ఉడకబెట్టి సాయిబాబా గుడి గుడి పడిన పెట్టాల. ఇరవై ఐదు కేజీలు ఉడకబెట్టాల. అవి పంచాల శనగలు ఇరవై ఐదు కేజీలు ఖచ్చితంగా కాటేయాల. దాంట్లో కాలు కేజీ నిమిషాలు పంపుతున్నాయి.
వస్తుంది.
పోసి చికెన్ కూడా మాత్రం తినకూడదు, చికెన్ కూడా మాత్రం తినకూడదు.
సరే
మటన్ తినచ్చు, చేప తిను ఒప్పుకుంటా, చికెన్ కూడా మాత్రం తినకూడదు.
సరే
ఏ ఇప్పుడు పోయి ఆ కాయ కొట్టి ఆ బాబు ఎత్తుకోబో, ఆ పుట్ట తిరిగితే అది మీకు అవుతారు.
చేస్తాను చేస్తాను.
నాకు ఇరవై రూపాయలు ఎంత చేస్తావా?
చేస్తా చేస్తాను.
ఆ కిడ్నీలు ఎట్లా చేస్తాను, నాతో అవుతుంది, నాతో కాలు పని ఏంది లేదు, నా శక్తి మించి ఏంది లేదు. నా అంత దూరం ఎట్లా నమ్మకం చెక్కి.
నీకు అన్నీ తెలుసమ్మా, మేము మా చేతిలో.
అవుతుంది. నా శక్తి మించింది ఏంది లేదు, నేను చేసి చూపిస్తా. మైత ప్లేసు ఉంటే కప్పురు జయ హనుమాని తిక్కి వలిగట్టు.
మెంతో ప్లస్
ఉంటే కప్పురు కప్పురు
కర్పూరం.
కర్పూరం ఉంటుంది ఉంటుంది.
ఆ పిసికి ఆ తిక్కి ఇట్లా వల్లి కట్టాల. ఆ తిక్కేది ఇట్లా తిక్కి వల్లి కట్టాల ఇట్లా
ఆ.
ఇట్లా.
ఆ.
ఓకే స్వామి.
ఇట్లా బిగించినాక ఒక ఏడు వస్తుంది.
ఆ.
ఏడు వచ్చినాక నా అట్లా అయినా ఇట్లా సర్త దాంట్లో నీరు వస్తుంది. కిడ్నీ చెడిపోలేదు, ఆ నీరు పట్టినాయి.
ఉమ్.
ఆ నీరు కడిగి తీసేస్తా, తీసేసి ఆ కిడ్నీలో మీరు భయపడతారు. ఆపరేషన్ చేయాలా అని అన్నారు.
అవును స్వామి.
ఆ.
ఆపరేషన్ చేయాలన్నారు. అవునా కాదా?
అవునమ్మా, ఆయనమ్మా, అవునమ్మా,
అవునంటే అవునన్నా, లేదంటే లేదన్నా.
లేదమ్మా, అవునమ్మా
ఏ
అన్నీ వస్తాయి.
అన్నిండారమ్మా.
ఏమన్నారు?
ఆపరేషన్ చేయాలనిండారు.
మళ్ళీ నాకంటే కొద్దు మాట, ఈ మాట నాకంటే కొద్దు.
నేను యూట్యూబ్లో చూసి అకే పోలా ఎమ్మ తాకపోయి అది తిట్టుకొని రావాలని వచ్చిన మాట ఇంకా.
మీరు ఆఫీస్కి ఎంత అడిగినారు?
ఆపరేషన్కి పద్నాలుగు లక్షలు
పద్నాలుగు లక్షలు అడిగినారు కదా.
అవునమ్మా.
పద్నాలుగు పద పన్నెండు.
పద్నా పన్నెండు లక్షలు అడిగినారు అనుకో, నేను బాగా చేస్తా, మీరు ఎవరు మొక్కలు మళ్ళీ
కళ్ళు
దాన్ని తాగాల,
ఈత కళ్ళు.
ఈతగా కళ్ళు తాగాల. ఒంటికి ఎక్కువ వస్తాయి, ఒంటికి వస్తే ఏమనుకోద్దు, దాంట్లో ఒంట్లో కొట్టేస్తా. ఫోన్ ఎత్తుతా నేను,
చేస్తాం సార్.
తప్పటి పెట్టాల.
తుమ్కూరు అక్కడ కర్ణాటక అవతల డెబ్బై ఏండ్లు రోడే లేదు. ఎవరు కా ఎవరి వల్ల కాలేదు, యా గవర్నమెంట్ వల్ల కాలేదు. నీ కాడొచ్చి తలగొట్టుకొని పోయి ఉండేది అంతే. పోయి ఒక నెలకే అట్లే తార్ రోడ్ వేయించినావు, డబుల్ రోడ్, తార్ రోడ్.
అది డబుల్ రోడ్డు పడింది. నువ్వు నన్ను ముఖ్య కదా, అందుకే ఆఫీస్ వాళ్ళ చేరుకున్నాను. చేరుకుని ఒక ఎమ్మెల్యే చేరుకుని ఫస్ట్ ఎమ్మెల్యే చేరుకొని ఫస్ట్ దావేపిస్తుంది.
అవునమ్మా,
ఫస్ట్ ఎమ్మెల్యే చేరుకున్నా, చేరుకుని ఛాన్స్ చేసి ఆ డెబ్బై ఏళ్ళు దావలేక అది కొట్లాటు రంగులు,
అట్లే ఇడిచిపెట్టిండ్రి. నువ్వంతా దాటుకొని తార్ రోడ్, మంటి రోడ్ కాదు కదా, తార్ రోడ్ వేపిస్తా, డబుల్ రోడ్ మళ్ళా అట్లా పల్లిలోన, మళ్ళా సిటీ కూడా కాదు, పల్లి అది
అది డబుల్ రోడ్డు ఆరు రూపాయలు సాధించిన.
సాధించినావు. మళ్ళా నా కొడుకు హాస్పిటల్లో ఉన్నాడు, ఒంటికి కట్ అయిండ, డాక్టరు స్కానింగ్ చేపియాలా మేము చెప్పేకి లేదు అండ్రి. అమ్మా అని ఫోన్ చేస్తే ఫోన్ చేస్తే ఆడే మా బండి దగ్గర మల్లెపూలు తీసుకొని మూసి చూపిస్తే నా కొడుకుకి.
ఇది బండి
బండి మీద బయట అమ్మే బండి మీద తీసుకొని మల్లెపూలు మూసి చూపిస్తే మూసి చూపించి బాత్రూమ్ పిలుచుకొని పోయినా ఒంటికి పోస్తున్నాడు.
మళ్ళీ ఇప్పుడు మూసేసినారు.
మళ్ళీ మూసి చూపించి బాత్రూమ్ పిలుచుకొని పోయినాను, ఒంటికి పోస్తాడు. ఒక్క దినం పూర్తి ఒంటికి పోలేదు పిల్లోడు. మాకు చేత ఎన్నో అప్పులు పది పదహైదు లక్షల వరకు అప్పు తీర్పునావు, మాది తీరిపోయింది పదహైదు లక్షలు.
సరిపోయా?
మేము ఇచ్చేదికే ఇక్కడ ఇక్కడ నీ కట్టు దగ్గర ఉంటుండలేదు. మేమేమో చచ్చిపోయి ఎన్నో దినాలు అయిపోతుండే, మేము చచ్చిపోయి ఎన్నో దినాలు అవుతుండే. అట్లాదా అట్లా వాళ్ళని ఇప్పుడు ఈ మట్టుకు నిలబెట్టినావు నువ్వు, మమ్మల్ని నిలబెట్టినావు.
ప్లేస్ లేకుంటే నేను గంపలు ఎత్తుకొని తిరుగుతానమ్మా అన్నావు. గంపలు ఎత్తుకొని ఊరిలో తిరుగుతాను అన్నావు.
నిన్ను గంపలు ఎత్తుకొని ఊరు తిరిగి కానీ పూజిస్తాను మా, పడివారు చేయనని చెప్పినావు మా రోజు. నిన్ను ఇడిచిపెట్టాను, గంపలు ఎత్తుకొని ఇంటింటిగా తిరిగి కానీ చేస్తానని చెప్పినావు. నీ ఊరు తిరిగి కానీ నాలుగు అడగచ్చు కానీ నిన్ను చేస్తాను, నీ పూజ చేస్తాను, నిన్నుగా పడబాటు చేయనని చెప్పినావు మా రోజు.
గ్యారంటీ లేదన్నారు.
గట్టి చెప్పాలా, గట్టి చెప్పాలా, ఇప్పుడు ఒప్పుకోను, గట్టి చెప్ప.
గ్యారంటీ లేదు అని అన్నారమ్మా.
నీ గుండె పక్క నీకు
ఇది నొప్పిస్తుంది. నీ నీ వల్లే బాగైంది, ఇప్పుడు బాగైంది. పాపకి కొంచెం పాలు తక్కువ ఉన్నాయి అమ్మా.
ఇప్పుడు డాక్టర్ నీకు ఏమైనా గుండె నీకు బీపీ షుగర్ ఉందన్నారా?
ఏం లేదు.
అబ్బా డాక్టర్ ఏమన్నారు ఫస్ట్?
అప్పుడు అన్నారు బీపీ షుగర్ అవన్నీ అన్నీ తక్కువ ఉన్నాయి, నీకు ప్రాబ్లమే అని అన్నారు.
ఏమన్నారు?
ఇక్కడ వచ్చినందుకు బాగైంది.
బిడ్డలు పోతూ పిల్లలు పోతున్నారు కదా, ఏమన్నా తల్లిలు పోతూ పిల్లలు పోతున్నారు కదా.
ప్రాబ్లం ఉంది.
ఇది నేనేమిచ్చినా?
అదే నిమ్మకాయ, అది ఇది తులసాకు.
తులసాకు, తమలపాకు రెండు
ఇదే ఉంటుంది.
నీ శక్తి ఉంటుంది,
ఉంటావు.
సిద్ధి
దాంట్లో ఏముండదు.
సిద్ధి
ఉంటుంది మా, కనపడదు, అది కనపడదు మా అంటే.
శక్తి ఉంటుంది.